టమాటా పచ్చడి అండి. నిద్ర లేవగానే ఓపిక లేకపోయినా సరే టమాటా పచ్చడి పెట్టుకున్నాను. ఎందుకంటే మనకు డ్యూటీకి వెళ్ళేటప్పుడు గబాలన మెలకు రాకపోయినా కొంచెం వేడన్నం పెట్టుకునేసి కొంచెం టమాటా పచ్చడి నెయ్యి వేసుకొని పెరుగు తీసుకెళ్తే మనకు లంచ్ బాక్స్ రెడీ అవుతుంది. ఆల్ ఇన్ వన్, దోశల్లోకి, ఇడ్లీలోకి, ప్రతి దాంట్లోకి మనకు టమాటా పచ్చడి ఉంటే రైట్ హ్యాండ్ అనమాట లేడీస్ అందరికీ కూడా, వర్కింగ్ ఉమెన్స్కి. నేనైతే పచ్చడి పెట్టేసుకున్నాను ఉడకబెట్టి. ఆ ప్రాసెస్ అంతా కూడా ఇంకొక వీడియోలో ఉంది, చూడండి. నెక్స్ట్ ఏంటంటే గుమ్మడి గింజలు, నల్ల నువ్వులు, బాదం పప్పు, తెల్ల నువ్వులు ఇవన్నీ కూడా వేయించాను అనమాట. వేయించాను, తగినంత బెల్లం వేసి ఇప్పుడు లడ్డూలు చేయాలి. వేయించిన తర్వాతనే చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు ఈ బాదం పప్పు వేగాయి కదా, ఈ పొట్టు ఏంటంటే స్పూన్తో అట్లా అనగానే పొట్టు వచ్చేస్తుంది అనమాట. తీసేసి నేను అన్నీ కూడా మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడు తగినంత బెల్లం వేసుకోవాలి. నెయ్యి వేసి లడ్డూల్లాగా చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. వీక్లీ ఆఫ్ రోజు నేను చేసే పనులు ఇంకా చూపిస్తాను ఏమేం చేశానో. మార్నింగ్ అయితే దోశలు వేసుకొని తినేసాము లేవగానే. దోశలు వేసుకున్న తర్వాత అన్నం వండేసా, వేడివేడిగా అన్నం వండేసి వంకాయ కూర, వంకాయ టమాటా కూర వండాను అనమాట. అది నిన్న వండితే ఫ్రిడ్జ్లో పెట్టాను, ఒక రోజుకి ఏం కాదని చెప్పేసి చాలా బాగుంది. ఆ వంకాయ కూర టమాటా పచ్చడి పెరిగేసుకొని తినేసాము. ఇక మధ్యాహ్నం మళ్ళీ కాసేపు పడుకోవాలనిపించింది. పడుకొని లేచిన తర్వాత ఈవినింగ్ ఏమన్నా తినాలనిపించినప్పుడు మనకి డ్యూటీలో ఉన్నప్పుడు చేసుకునే తీరిక ఉండదు, ఓపిక ఉండదు. ఇంకా వీక్లీ ఆఫ్ కదా, నేను తీరిక ఈ పచ్చెనగపప్పు ఉడకబెట్టాను ఫస్టే. సగ్గుబియ్యం ఏమో నానబెట్టి పెట్టాను అనమాట, తొందరగా ఉడుకుతాయి అని చెప్పి. ఇవి ఉడుకుతున్నాయి. ఇదొక స్వీట్ ఐటము, హాట్ ఐటెం కూడా చూపిస్తాను ఈవినింగు, కొంచెం రిలాక్స్గా తినడానికి. ఉడికాయండి. కొంచెం ఉడికిన తర్వాత తగినంత బెల్లం వేసేసాను. బెల్లం కరగనివ్వాలి. కొంచెం యాలకుల పొడి, ఇంతే ఈజీగా స్వీట్ తినాలనుకున్నప్పుడు మనం ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. సూపర్ టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. స్వీట్ రెడీ అయింది కదా, ఇప్పుడు హాట్ అనమాట. కొంచెం ఆయిల్ వేసాను. సింపుల్గా హాట్ రెడీ చేస్తున్నానండి. కప్పు అటుకులకి కప్పు పల్లీలు అనమాట. చూసారు కదా హాట్ ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. అటుకులు పల్లీలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనం వేయించుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట టేస్ట్. ఇలా హాట్ అండ్ స్వీట్ రెడీ చేసేసుకున్నాము. ఇంకా తినేసి గోంగూర పప్పు చేస్తాను ఈరోజు.